Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మున్సిపాలిటీల్లో చీరల పంపిణీ ప్రారంభం. అట్టహాసంగా ప్రారంభించిన ఖమ్మం జిల్లా కాంగ్రెస్ నాయకులు తోట చిన్న వెంకటరెడ్డి. టీజీ మున్సిపాలిటీలో ఇందిరమ్మ చీరల పంపిణీ ప్రారంభమైంది. తొలి దశలో అరవై ఏడు మున్సిపాలిటీల్లో ఐదు లక్షల చీరలు పంపిణీ చేయనున్నారు. ఈ నెల ముప్పై ఒకటి వరకు ఈ కార్యక్రమం కొనసాగనుంది. రెండో దశలో మున్సిపల్ ఎన్నికలకు ముందు అరవై మున్సిపాలిటీల్లో పంపిణీ చేస్తారు. రాష్ట్రంలో కోటి చీరల పంపిణీ లక్ష్యంగా పెట్టుకున్న ప్రభుత్వం ఇప్పటికే గ్రామీణ ప్రాంతాల్లో అరవై ఐదు లక్షల చీరలు పంపిణీ చేసింది.
మా లైన్లో ఉండవు.
లేకపోతే మళ్ళీ అందులో లైన్లో ఉండాలి.
చెల్లి, కొంచెంసేపు ఆగు, ఆగరా, కొంచెం ఆగండి మేడం.
హలో.